我只记得你。<哇 S 2> 嗯 లలితామాత మాత శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మ శ్రీభువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం పద్మరేకుల కాంతులలో వాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూఢినిగా వేదమాతవై మాతవై వచ్చితివి శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి జ్ఞానజ్యోతిని నింపితివి నిత్యాన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండ ఆది భిక్షువై వచ్చాడు సాక్షాద పరమేశ్వరుడు కదంబవన సంచారినిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్ధప్రదాయినిగా కంచి కామాక్షి వైనావు శ్రీ చక్రరాజ నిలయనిగా శ్రీమ సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మా శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ ద్వీపమున కొలువుండి మహాకాళి అవతారములు మహిషాసురిని చంపితివి ముల్లోకాలను ఏలితివి పసిడి వెన్నెల కాంతులలో పట్టువస్త్రపు దారుణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి రక్తవస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యక పర్ధినివైనావు కార్తికేయునికి మాతవుగా కాత్యాయునిగా కరుణించి కలియుగమంతా కాపాడా కనకదుర్గవై వెలసి రామలింగేశ్వరుని రాణివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరివైనావు ఖడ్గం శూలం ధరించి పాశుపతాశ్రము చేబూని శంభూని శుంభుల దునుమాడి వచ్చింది శ్రీ శ్యామలగా మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి మహదానందము కలిగించే ఆర్తత్రాన పారాయణివే అద్వైతామృతవర్షిణివే ఆది శంకర పూజితివే అపర్ణాదేవి రావమ్మ విష్ణుపాదమున జనించే గంగావతారము எிவி oh yeah, భాగీరథుడు నిన్నుకొలువ భూలోకానికి వచ్చితివి ఆశుతోషుని మెప్పించి అర్ధ శరీరం దాల్చితివి ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చను జగదంబ దక్షిణి ఇంట జనించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చను జగదంబ చక్రము ధరించి రాక్షస సంహారమును చేసి లోకరక్షణ చేశావు భక్తుల మదిలో నిలిచావు పరాభట్టారక దేవతగా పరమశాంత స్వరూపినిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకుగడను ధరించిటివి పంచత సాక్షరి మంత్రాదితగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కొలువుండా కైలాసం వేపులకించే సురులు అసురులు అందరూ శిరసును వంచి మృక్కంగా మాణిక్యాల కాంతులతో నీపాదములు మెరిసినవి మూలాధార చక్రములో యోగినులకు అధీశ్వరివై అంకుశాయుధధారినిగా బాసిల్లెను శ్రీ జగదంబ సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిని రూపొంది శంఖనాదము చేసితివి సింహవాహినిగా వచ్చితివి మహామేరువు నిలయనివి మందార కుస్మమాలలతో మునులందరూ నినుకులువంగా మోక్ష మార్గము చూపితివి చిదంబరేశ్వరి నీ లీలా చిద్విలాసమే నీ శ్రుష్ చిద్రూబీభర దేవతగా చిరునవ్వులను చిందించే అంబాశాంబవి అవతారం అమృతపానం నీ నామం అద్భుతమైనది నీ మహిమా అతి సుందరము నీ రూపం అమ్మలగన్నా అమ్మవుగా ముగ్గురమ్మలకు మూలము జ్ఞానప్రసూన రావమ్మా నిష్టతు నిన్నే కులిచెదము నీ పూజలనే చేసెదము కష్టములన్నీ కడతేర్చి కనికరము దోమము కాపాడు రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి అవతారములు దాల్చితివి అరుణారుణపు కాంతులలో అగ్నివర్ణపు జ్వాలలలో అసురులందర్నీ దునుమాడి అపరాజితివై వచ్చితివి గిరిరాజునికి పుత్రికగా నందనందని సోదరునిగా భూలోకానికి వచ్చితివి భక్తుల కోర్కెలు తీర్చితివి పరమేశ్వరునికి ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి కరుణించమ్మా లలితమ్మ కాపాడమ్మ దుర్గమ్మ దర్శనమీయగ రావమ్మా భక్తుల కష్టం తీర్చమ్మా ఏ విధంగా నేను కొలిచినను ఏ పేరున నిన్ను పిలిచినను మాతృహృదయవై దయచూపు కరుణామూర్తిగా కాపాడు మల్లలు మొల్లలు తెచ్చితిమి మనసు నీకే ఇచ్చితిమీ మగువలమంతా చేరితిమీ నీ పారాయణ చేసితిమీ త్రి త్రిమాతృపాలలితమ్మా సృష్టి స్థితిలయ కారినివీ నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమా ఆశ్రితులందరూ రారండి అమ్మ రూపము చూడండి అమ్మకు నీ రాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము సదాచార సంపన్నవుగా సదాచార సంపన్నవుగా సామగాన ప్రియ లోలినివి సదాశివ కుటుంబినివి సౌభాగ్యమిచ్చే దేవతవు మంగళ గౌరీ రూపమునూ మనసు నిండా నింపండి మహాదేవికి మనసంతా మంగళహారతులిద్దాము మంగళహారతులిద్దాము సర్వమంగళ మాంగల్యే శివే సాధికే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణీ నమోస్తుతే నారాయణీ నమోస్తుతే